ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈవినింగ్ టైం స్నాక్స్ అయితే తయారు చేస్తున్నాం. అండ్ మా చెల్లి స్నాక్స్ అయితే తయారు చేస్తున్నాం. మా సిస్టర్ నేను. ఏమేం చేస్తున్నాం సిస్టర్? ఇవేంటి, ఆలుతో బజ్జీ తయారైతే చేస్తున్నాం మేమైతే ఇప్పుడు. పిండి పిండి హాయ్. ఓకే, స్నాక్స్ అయితే ఈరోజు తయారైపోతాయి, చూద్దాం. వేసేయి. ముందు అయితే ఆలు బజ్జీ అయితే వేస్తున్నాం. దాని మీద వేస్తున్నాం, పైన అతను పక్కన. ఇప్పుడైతే పచ్చిమిర్చి బజ్జీ. దీంట్లో ఏందో తగ్గిందంట, ఇంకా చూడాలా ఏం తగ్గిందో. కట్టెల పొయ్యి అయితే ఈరోజు అయితే చేస్తున్నాం. మన డైలీ కట్టెల పొయ్యలే, గ్యాస్ అన్న మా అమ్మకి భయం, వెలిగించట్లా. నెక్స్ట్ బజ్జీలు అయితే విచిత్రంగా అయితే వచ్చినాయి, కానీ ఎలా ఉంటాయో చూడాలి, తిప్పుదాం. గెంటి కూడా విచిత్రంగా ఉంది మా దగ్గర. ఇది ఎలుగుబంటి పిల్ల ఉంటుంది చూసావా? జారన గబక్కన మంచులో అనుకో, గబక్కన నడుచుకుంటూ వస్తున్నాం అనుకో, గబక్కన అడవిలో వస్తాను ఖచ్చితంగా అదే అనుకుంటారు, ఎలుగుబంటి పిల్ల వస్తుంది అని చెప్పి అనుకుంటారు. ఏంటిది? మనకి బాగానే ఉంది ఈరోజు. 10:30 అయిద్దో 11:30 అయిద్దో చెప్పలేం. ఫైనల్ అయితే ఈ రోజుతో మనకి జామాల సెలవుడు అయితే అయిపోతుంది. ఇంకా ఇదే, ఇంకా ఈ చేను అయితే నేను చూపించలే ఆ రోజు. ఇంకా ఇదైతే ఉంది, ఒక అరెకరా ఉంది. ఈ అరెకరా అయిపోతే ఇంకా మనకైతే ఇంక నడిచి నడిచి ఇటు రావసరం లేదు. మా ఊరు నుంచి ఒక 3 కిలోమీటర్లు రేగట అంటారు, రేగట్లోకి అయితే రావాలా. ఇంక ఇదిగో ఈ చేను అయితే ఇంకా 8 సార్లు ఉన్నాయి. ఈ 8 సార్లు కొట్టేస్తే అయిపోయినట్టు. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ వీడియోస్ కోసం వెయిట్ చేస్తాను. ఈ వర్క్ మీద ఒక 2-3 వీడియోలు చేసిన, ఇంకా వస్తాయి మంచిగా, చూద్దాం. ఇంకైతే స్టార్ట్ చేసేద్దాం. టైం అయితే ఎంత అయిందో చూపిస్తా ఒక నిమిషం. టైం అయితే ఏడైతే అయింది ఉదయాన్నే. మళ్ళీ ఎంతసేపు పట్టిద్దో నేనైతే మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, చిన్న లైక్ వేసుకుని చూడండి ఇంకా వీడియో అయితే.
ఈరోజు కత్తి మార్చాం. ఆ కత్తిని తీసుకెళ్తా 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 బాగా నూరుకొచ్చాం కత్తులు, తెల్లగా ఉన్నాయి కత్తులు. ఇప్పుడు ఈ చేను మీద అట్ట వెళ్ళాలంటే అట్ట వెళ్ళాలి. 1 2 3 ఒక 8 సార్లు ఉన్నాయి. 8 సార్లు కొడితే అయిపోద్ది. ఈరోజు మంచు తక్కువ ఉంది, ఏదో వాతావరణం మారినట్టుంది పైన. అదే తుఫాన్ రాత్రి యూట్యూబ్లో చూసాను నేను కూడా, తుఫాన్ అంటున్నారు. చూడడానికి ఏమాత్రం ఉండదు. సరే అయితే చూసేద్దాం. ఇంకా నేను కొట్టేటప్పుడు వీడియో తీస్తానికి కుదరట్లే, మా తాతయ్యకి చేత కదా, అందుకే ఇంకా నేను చూపించట్లే నేను కొట్టేది ఎలా అని, లేకపోతే చూపించేవాడిని. ఇంకేముంది, ఆ మాత్రం కొట్టుకుంటూ వెళ్ళిపోవడం ఫాస్ట్ ఫాస్ట్గా స్టప్ టప్. సరే.